వస్తుందంటే ఓర్పుతో వస్తుంది. అది తిరిగి అంటూ ఉంటే మనలో ప్రకోపం వస్తుంది. అప్పుడు మనలో సాధకుడిగా ఉన్నప్పుడు ముందే పెద్ద బండరాయంత శిక్షణ మనకి శిక్షణ తట్టుకోలేం. కాబట్టి చాలా చిన్న వాటి నుంచి నేర్చుకోమంటారు బాబా, స్టెప్ బై స్టెప్ ఎక్కమంటారు. చెట్టు నుంచి నేర్చుకుంటున్నప్పుడు ఇక్కడ రెండు ఉంటాయి. మన అది మనం చూసి నేర్చుకుంటున్నప్పుడు ఆ దానిలో స్థిరంగా ఉంటుంది, దానిలో ప్రతిస్పందన మనం చూడం. అప్పుడు దాని రియాక్షన్ ఓన్లీ సహనమే.
అవును.
ఆ సహనం అబ్జర్వ్ చేయడానికి నువ్వు కూడా సహనంగా ఉంటేనే అబ్జర్వ్ చేయగలవు. అంతేగాని నువ్వు దాన్ని వేరేగా ఆ ఏముంది చెట్టుని తీసి పారేస్తే అక్కడ కుదరదు. చెట్టును అబ్జర్వ్ చేయాలంటే చాలా సహనం కావాలి. అది మొలకెత్తడానికి నుంచి, విత్తనం నుంచి, అది ఎక్కడ విత్తనం పడుతుంది? రాతి మీద పడితే మొలకెత్తదు, బురదలో పడితే కుళ్ళిపోతుంది, మంచి నేలలో పడితే అది మొలకెత్తుతుంది. మొలకెత్తినప్పటి నుంచి అది పెద్ద కావడానికి ఎంత కష్టపడుతుంది. అది ఎవరో వచ్చి నీళ్లు పోయాలి, లేకపోతే వర్షం కురవాలి. దాని స్థితికి ఎవరో కారణమై ఉంటారు. అలాగే ఎవరోనే పీకేస్తారు దాన్ని. దానికి దాని చేతిలోనే లేదు దాని జీవితం.
ఆ!
దాని చేతిలోనే లేకుండా అది పరిమళిస్తుంది. ఎవరి కోసం పరిమళిస్తుంది? దానికోసం ఏం ఉపయోగపడదు. అది ఉన్నది అదంతా కూడా ప్రకృతి అంతా కూడా ఈ మానవాళి కోసం, సృష్టి కోసమే సృష్టింపబడింది. అది మనం ఎప్పుడైతే అబ్జర్వ్ చేస్తూ ఉంటామో, ఆ పువ్వు పూసింది మనమే కోసుకుంటాం, కాయ కాసింది మనమే తింటాం, పండయింది మనమే తింటాం, నరికేస్తున్నా అది ఏమి అన్నది. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఏమనిపిస్తుంది అంటే అవతలి వాళ్ళ కోసం ఉపయోగపడడం మనం అబ్జర్వ్ చేస్తాం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక చే పిల్లులు కుక్కలు అంటే మనం ఇందాక అందరూ చెప్పారు, వాటిని నీచంగా చూస్తాం, తీసి పారేస్తాం. కానీ ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, కుక్క కళ్ళల్లోకి పిల్లి కళ్ళల్లోకి చూసి అవి ఎంత దీనంగా చూస్తాయంటే, మనం తోక ముడుచుకుని ఒక పక్కకి నక్కి ఉంటుంది అది, మళ్ళీ నెమ్మదిగా తోక తీసి మన వెనకాల వస్తుంది. అబ్జర్వ్ చేస్తుంటే తెలుస్తుంది వాటి గురించి. కానీ వాటినే మళ్ళీ ఒక దగ్గర పెట్టుంటే పిల్లిని ఒక రూమ్లో వేసి కొట్టేస్తే తిరగబడుతుంది.
అది డిఫరెంట్.
ఇవి కూడా అబ్జర్వ్ చేయాలి మనం. అబ్జర్వ్ చేయడం అంటే వాటిలో సహనమే కాదు, ఎప్పుడు దాన్ని చూసి నేర్చుకుంటావు నువ్వు. అలాంటప్పుడు అలా అంతవరకు తీసుకెళ్ళకూడదు. ఒక సమస్యని కానీ ఒక స్థితిని కానీ అది ఏం అనడం లేదు కదా అని చెప్పి, చిన్న జంతువు కదా, నీకన్నా తక్కువ వాడి కదా అని వాడిని అలాగా ట్రీట్ చేయకూడదు. అన్నీ నేర్చుకోవాలి. ఎంత ప్రేమ చూపిస్తుందో, ఎంత విశ్వాసంగా ఉంటుందో, అంతేగా వాటిని బాధిస్తే అవి తిరిగి మీద పడ్డాయంటే మనం ఏం చేయలేం. ఇక్కడ చెట్టు వేరు, పిల్లి కుక్క వేరు.
అందుకే మొదట
తిరిగి మానవుడి దగ్గరికి వెళ్ళారు. మానవుడు అంటే నీలాగే ప్రతిస్పందించి ఇంకొకడు, ఇంకొకటి ఏం కాదు, నీలాగే ప్రతిస్పందిస్తాడు. నువ్వు ఏది ఇస్తే అదే ఇస్తాడు వాడు. నువ్వేమిస్తావు? ప్రేమిస్తావా, కోపం ఇస్తావా, పగిస్తావా, ఏమిస్తావు వాడికి? కానీ ఏమి ఇవ్వాలనుకున్నా ముందు నువ్వు నేర్చుకున్నవి ఉన్నాయి కదా అవి, వాటిని ఉపయోగించు. వాటిని ఉపయోగించి నువ్వు ఇస్తే మానవాళంతా కూడా ప్రభునికి ఇష్టంగా తయారవుతుంది. అంతేగాని ముందు అక్కడికి వెళ్ళిపోకు, వాడు అలా అన్నాడు ఎందుకు అని బాధపడకు. నువ్వెలా తయారు కావాలి చెప్తారు కదా, ఒక చూపు ఒక చెయ్యిలో ఒక వేలు అవతల వాడు చూపిస్తుంటే మూడు వేలు మన వైపు చూపిస్తుంటాయి. అంటే మనల్ని మనల్ని శుద్ధం చేసుకోమని బాబా ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ మనం బయటికి వెళ్తాము, బయటికి వెళ్ళి వాడు సహనంగా లేడు, వాడు మాట్లాడుతున్నాడు అని ఎంతసేపు అవతల వాళ్ళని మనం ఎత్తి చూపుతాం. వాటిని బట్టే మన పరిస్థితుల్ని మనల్ని అవగాహన చేసుకుంటూ ఉంటాము. ఇక్కడ ఆ సహనం నేర్చుకోమన్నప్పుడు నువ్వు ఏమిస్తున్నావు అనేది నీ ఆ సహనాన్ని చూపించమంటున్నాడు బాబా. చూపించాలంటే మనం నేర్చుకోవడం ఎక్కడి నుండి మొదలు కావాలో చూపిస్తున్నాడు. ఆ నేర్చుకుంది అక్కడితో వదిలేకుండా వాటిని మనుషులకు అప్లై చేయాలి. అప్లై చేసినప్పుడు నీ తోటివాడు నీ ఎలా స్పందిస్తున్నాడు, ఎలా స్పందించాలనుకుంటున్నావు నువ్వు, అలా నువ్వు స్పందించడం మొదలు పెడితే వాళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళతో నీకు మళ్ళీ ఇంకా బాబా ఇంకొంచెం తీవ్రంగా వెళ్ళి తర్వాత లేఖలు ఏం చెప్తారంటే, వాడితో నీకు పని లేదు, నువ్వెలా ఉంటున్నావు చెప్తారు. What they do their karma, what you react that's yours అంటారు. నువ్వు వాళ్ళు ఏం చేశారనేది వాళ్ళ కర్మ, కానీ నువ్వు ఎలా రియాక్ట్ అయ్యావు అనేది నీ కర్మ. నీ కర్మగా నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అది నీ కర్మగా రేపొద్దున్న ఉద్భవిస్తుంది.
Respond respond
కాబట్టి ఆ రియాక్షన్ అనే దానికి బాబా మనల్ని తయారు చేయడం కోసం వీటి నుంచి నేర్చుకోమంటున్నారు. తద్వారా ఆ కర్మ అనేది ఎలాగ మనం సవ్యంగా తీసుకెళ్ళవచ్చు అనే దానికి చెప్పాలని బాబా అనుకుంటున్నారని నా.
KusumaHara. Time అవుతుంది చూడండి, టైం.